Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ హెల్దీ డ్రింక్ని చూపించబోతున్నాను. ఇలా చాలా ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. ఇంట్లో పాలుంటే ఈ డ్రింక్ని డెఫినెట్గా ట్రై చేయండి. నేను అంటున్నాను కాదు, చాలా రుచిగా ఉంటుంది. హెల్త్ వైజ్ అయినా చాలా చాలా మంచిదండి. మరి ఈ సూపర్ హెల్దీ డ్రింక్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా బౌల్లోకి 500 ml పాలని తీసుకుందాం. ఇక్కడ నేను ప్యాకెట్ పాలను వాడుతున్నాను. మీకు కావాలంటే గేదె పాలను కానీ లేదా ఆవు పాలనైనా వాడచ్చు. ఇలా తీసుకున్న పాలను ఒక పక్కన వేడి చేస్తూ మరో పక్కన బాదంని గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇక్కడ నేను 20 బాదంలు తీసుకొని ఒక అరగంట నానబెడుతున్నాను. ముందుగా బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకొని అందులోకి 20 బాదంలు తీసుకొని అరగంట, మనకి ముందే ప్లాన్ కొద్దీ ఉంటే గంట, 2-3 గంటలైనా నానబెట్టి తీసుకోవచ్చు. ఇలా నానబెట్టిన బాదంపై ఉన్న పొట్టును తీసేసి ఇలా అన్ని బాదంల పైన పొట్టును తీసేసి ఇలా తీసుకోండి. ఇలా తీసిన వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ అవైలబుల్లో లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా వాడచ్చు. అలాగే ఇందులోనే పావు కప్పు వాటర్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా మెత్తగా రుబ్బి తీసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసిన దీన్ని రెడీగా పక్క నుంచి మరో పక్కన చూడండి పాలు కూడా వేడవడం స్టార్ట్ అయ్యాయి. ఇందులోకి మనం గ్రైండ్ చేసిన బాదం పేస్ట్ని తీసుకుందాం. ఇలా మనం ఇందులో బాదం పేస్ట్ని కస్టర్డ్ పౌడర్ని తీసుకొని చేయడం వలన ఈ డ్రింక్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా తీసుకొని వెంటనే బాగా కలపండి. ఇలా తీసుకున్నాక ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకుందాం. మనం తీసుకున్న క్వాంటిటీకి 4 టేబుల్ స్పూన్ల పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు తక్కువగా తినాలన్నా లేదా ఎక్కువగా తినాలన్నా దాన్ని బట్టి చక్కెరని తీసుకోండి. అలాగే ఇందులోనే కొన్ని సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ని తీసుకొని బాగా కలపండి.
ఇలా ఒకసారి కలిపాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 3-4 నిమిషాలు మరగబెట్టండి. అలాగే ఈ డ్రింక్ అనేది ఇంకాస్త కలర్ఫుల్గా ఉండాలంటే కొంచెం ఫుడ్ కలర్నైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫుడ్ కలర్ వేయకుండానే చేస్తున్నానండి. ఇలా దీన్ని మనం ఒక 3 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ బాగా మరగబెట్టండి. మరీ చిక్కగా అయ్యేంత వరకు మరగబెట్టాల్సిన అవసరం అనేది లేదు. ఇందులోకి తీసుకున్న బాదం కస్టర్డ్ పౌడర్ కొంచెం ఉడికితే సరిపోతుంది. మనకిది కొంచెం పల్చగా జ్యూస్లానే ఉండాలండి. చివరిగా ఇదే టైంలో కొంచెం యాలకుల పొడిని తీసుకుంటున్నానండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా తీసుకున్న వీటిని మధ్య మధ్యలో కలుపుతూ చల్లారనివ్వండి. ఎప్పుడైతే ఇది కంప్లీట్గా చల్లగా అయిపోతుందో ఈ డ్రింక్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్ల చల్లగా చాలా బాగుంటుంది. మీరు వెంటనే తాగాలనుకుంటే కొన్ని ఐస్ క్యూబ్స్ అయినా తీసుకొని ఈ డ్రింక్ని తాగేయవచ్చు. లేదా టైం ఉంటే ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాక చల్ల చల్లగా సర్వ్ అవుట్ చేసుకుందాం. చల్ల చల్లగా క్రీమీ కన్సిస్టెన్సీతో సమ్మర్ డ్రింక్ తయారైపోయింది. చివరిగా కొంచెం సబ్జా గింజల్ని అలాగే డ్రై ఫ్రూట్స్తో సర్వ్ అవుట్ చేసుకున్నాను. అంతే, tasty yummy summer drink ready అయిపోయింది. చల్ల చల్లగా కూల్ కూల్గా మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.